శ్రావయామి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఎవరా విఘ్నేశ్వర మహారాజకి, లంబోదర మహారాజకి జయనరా ఎవరా విఘ్నేశ్వర మహారాజకి.
అందరం.
అక్షంతలు తీసుకొని అందరూ కూడా గణపతి స్వామి వారికి నమస్కారం చేసుకోండి. ఓం సముద్ర జగత్ ప్రపంచకారకాధ్యక్ష సూర్యచంద్రాగలోచన పూజార్థం రక్షాబంధన ముహూర్త శుభముహూర్తో హస్తో ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. మంగళదేవతాభ్యో నమః. తర్వాత ఆడవాళ్ళు మీ భర్తకు అక్షంతలు ఇవ్వండి. పూజ మీద కూర్చున్న మగవాళ్ళు మాత్రమే లేచి నిలబడాలి. ఓం విశ్వకర్మేత విద్మహే పంచవక్రాయ ధీమహి తన్నో విశ్వబ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే విశ్వసృష్టికర్తాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే సృష్టికర్తాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే పంచవక్రాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే విశ్వకర్మ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే దృష్టికర్తాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే దృష్టికర్తాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే దృష్టికర్తాయ ధీమహి తన్నో విశ్వకర్మ ప్రచోదయాత్. నంబర్ కో దేవస్య ధీమహి స్వాహా. గాయత్రీ దేవతాయ ఇదం నమః. నాన్న అందరూ కూడా గాయత్రీ దేవియే నమః ఒకసారి అనాలి.
ఓం గాయత్రీ దేవ్యే నమః.
ఓం భూర్భువస్వః దత్తవితవరే ఏం నంబర్ కో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
గాయత్రీ దేవ్యే నమః.
ఓం భూర్భువస్వః దత్తవితవరే ఏం నంబర్ కో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం గాయత్రీ దేవ్యే నమః.
ఓం భూర్భువస్వః దత్తవితవరే ఏం నంబర్ కో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం గాయత్రీ దేవియే నమః.
గట్టిగా పలకాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం గాయత్రీ దేవియే నమః. ఓం గాయత్రీ దేవియే నమః. ఓం గాయత్రీ దేవియే నమః.
శ్వేతర్వాసారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే స్వాహా.
ఓం సర్వదేవతాయ నమః.
ఓం పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మధరాయతాక్షే విశ్వప్రియ విశ్వనోనుకూలే తత్పాద పద్మమగి సన్నిధస్వ స్వాహా. యాసా పద్మాసనస్థా విపులకృతదే పద్మపత్రాయతాక్షే గంభీరావర్తనా విశ్వసుప్రవస్తోత్తరీయా స్వాహా. లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణగజతే స్థాపితా హిమకుంభైః నిత్యం సామహస్తాం గృహే సర్వమాంగళ్యయుక్తా స్వాహా.
సర్వదేవతాయ నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీ దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం స్వాహా. శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్రమిహేంద్ర గంగాధర తాం త్రైలోక్యకుటుంబినీం త్రిశిరాం వందే ముకుంద ప్రియో స్వాహా. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ ప్రసన్నా స్వాహా. శోపాశవేదవద్రం కరైరవహం దేవం కమలా సమస్తాం బాలార్గోర్దే పద్మాత్రేత్రాం పరిహమాపా జగదేశ్వరీం త్వాం స్వాహా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే స్వాహా. ఇంద్రం వా విశ్వదస్పరి హవామహే గణేభ్యః స్వాగమస్త కేవలగ్ర స్వాహా. ఓం అగ్నం లోకం వృణీమహే హోతారం విశ్వవేద సర్వస్య యజ్ఞస్య సుకృతో స్వాహా. యమాయ సర్వకం తరతా యమాధిపతా హరిః యమకం హయగ్నో గచ్చత్య కృతో హరంకృతः స్వాహా. భూషణ పరా పరార్ధ త్రణాదేవ సత్తయాతయాతः స్వాహా. యమమే వరవసతి హవామప్యాతుర్యా త్వామావసురాధకే స్వాహా. సర్వవాసరస్తదామాత్రద్భుతా హవాం శ్యామృణేమహే స్వాహా. సోమో దేవకం సోమో హనుమంతమాతకం సోమో వీరమకర్మణ్యం దదాతో సాధన్యం వదత్తకం సవేయం ప్రతిస్తవనో యో దదాతస్మై స్వాహా. పరీశారం జగతస్తస్తస్తమోధియం ధర్మోస్య హోయమే భూషణమయిత మధురమిక్షాసత్తయే స్వాహా. ఇంద్ర ఆగ్నేయ బుధాగ్నేయ ఈశాన పాలకాయ నమో నమః స్వాహా. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ సకల సిద్ధ రాహవే కేతవే నమో నమః స్వాహా. ఉగ్రం వీరం మహావిష్ణుం జలం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామి హో స్వాహా.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలం తం సర్వసర్వగం నరసింహం భీషణం భద్రం మృత్యు. కానీ ఇక్కడ హోమగుండం చుట్టూరుగా ప్రదక్షిణ అయిపోయిన తర్వాత పూర్ణాహుతి మీ అందరి దగ్గరకు వస్తుంది. మీ అందరూ తాకి నమస్కారం చేసుకున్న తర్వాతనే మీరందరూ ఓకే అంటేనే అప్పుడు నేను పూర్ణాహుతిని హోమంలో వేపిస్తాను. ఓకేనా? ముందుగా నాన్న అందరు తిరగండి. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య
వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ.
నాన్న మీరు కూడా తిరుగుతా అంటే తిరగచ్చు నాన్న, అందరూ తిరగచ్చు, అందరు తిరగచ్చు. ఓకేనా? ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్సర్వం నమః. అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తసే త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తథా పూర్వోచరసోమృతం బ్రహ్మ పూర్వవస్త్రపరో ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ప్రదక్షిణ చేయాలి, నేను వెయ్యి వేయాలి. అందరూ ప్రదక్షిణ చేసుకోండి. అందరూ చెప్పేవారు కాదు. శాంతి రస్తు తిరుగుతుండాలి నాన్న, అందరూ తిరుగుతుండాలి. శాంతి రస్తు, పుష్టి రస్తు, వృద్ధి రస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మస్తు కర్మ సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. విరాట్ విశ్వకర్మ స్వామి గాయత్రి దేవి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మాత గోవిందమాంబ ఈశ్వరీ దేవి సకల దేవతల గ్రామ దేవతల కుల దేవతల ఇంటి దేవతల ముక్కోటి దేవతల అనుగ్రహ సిద్ధి ద్వారా విశేషతః గాయత్రి దేవి సమేత విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ సందర్భేణ స్వాహ సమేత యజ్ఞేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధి ద్వారా వృత్తి వ్యాపార ఆరోగ్య ప్రయాణ ఉద్యోగ కళ్యాణ సంసార సంతాన ఏ ఏ రంగేణ అత్యంత ఆనుకూలత సిద్ధ్యర్థం గాయత్రీ దేవి విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ సందర్భేణ పూర్ణాహుతి దేవత పూజాంచ కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలా? అందరూ కూడా పూర్ణాహుతి. అందరూ కూడా అధ్యక్షులు వారు కూర్చోండి దయచేసి. ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలి. అందరూ చేదాక హోమం మీద కూర్చోవాలి, చేదాకాలి. కానీ అందరూ కూడా క్లాస్ కొట్టాలి. పూర్ణాహుతిని హోమంలో వేయడం జరుగుతుంది. అందరూ కూడా క్లాస్ కొట్టాలి. ప్లేట్ వేయద్దు, ప్లేట్ వేయద్దు, ప్లేట్ వేయద్దు. ఓన్లీ పూర్ణాహుతి మూట మాత్రమే. వాం పూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్త. అందరూ క్లాస్ కొట్టాలి. పూర్ణాహుతి ప్రక్షేపణ ముహూర్త ముహూర్తో హస్తో ముహూర్తకాలే సూర్యాది గ్రహాణాం ఏ గ్రహాः అత్యంతానుకూలత ఫలసిద్ధిరస్తు. కేవలం గాయత్రి మాతాకి, విరాట్ విశ్వకర్మ స్వాముల వారికి, మాతా గోవింద మాంబాకి, సిద్ధయ్యకు, గోవింద మాంబాకి, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, హర నమః పార్వతీపతయే, హర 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 మహాదేవ శంభో శివార్పణం. బొమ్మలు కూర్చున్న వారు కొబ్బరికాయ కొట్టండి.
విశ్వకర్మ భగవాన్కి.
అందరూ ఆకారం భువనాకారం శ్యామానాదమనాదం ప్రణమత గోవిందం పరమానందం గోవిందం పరమానందం గోవిందం పరమానందం గోవిందం పరమానందం. అత్త మత్త హేతి యశోద పాదన శైశవ సంత్రాసం వ్యాపిత వక్రాలోకిత లోక లోక జగర్తక లోకాలయం లోకత్రయ పురమూల స్తంభం లోకేశం పరలోకేశం కామానాదమనాదం ప్రణమత గోవిందం పరమానందం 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 గోవిందం పరమానందం. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం
సమర్పయామి.